ఈరోజు చెప్పబోయే కథ ఎనిమిదవ రోజు వెన్నె ముద్దల బతుకమ్మ. ఈరోజు బతుకమ్మల్లో వెన్నతో చేసిన ముద్దలు ప్రత్యేకమైనవి. గోవులు, పాలు, వెన్న మన రైతు సంస్కృతులలో పవిత్రమైనవి. పురాణాల కథ ప్రకారం ఒక పల్లెటూరి రైతు గోవులను ఎంతో ప్రేమతో పెంచేవాడు. అతడు కష్టపడి పొలాల్లో పంట కోసి గోవుల పాలతో వెన్న ముద్దలు చేసి తయారు చేసి గౌరీదేవికి సమర్పించాడు. దేవి ఆనందంగా ఆ రైతు గ్రామానికి ఎప్పటికీ పంటలు పుష్కలంగా రావాలని వరమిచ్చింది. ఈ రోజుల్లో ఇళ్లల్లో పాలు మరిగిస్తూ వెన్న ముద్దలు చేస్తారు. చిన్నపిల్లలకు ఈ ముద్దలు ఇచ్చి ఇది గౌరీదేవి ఆశీస్సు అని చెప్తారు. పెల్ పల్లెల్లో స్త్రీలు బతుకమ్మకు వెన్న ముద్దలు పెట్టి పాటలు పాడుతూ ఆడుతారు. కష్టంతో సంపాదించిన ఫలాన్ని దేవునికి సమర్పించడం వల్లే నిజమైన క్షేమం లభిస్తుందని చెప్పేవారు. మరి తొమ్మిదవ రోజు ఎటువంటి బతుకమ్మని తయారు చేస్తారు, కథ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. మీకు ఈ కథ కనుక ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మరిన్ని కొత్త కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేసుకోండి.